స్థాపత్యవేద ప్రకారము ఏ ఆయాది గణన తీసుకున్నారు అనేది మీరు తెలుసుకుంటే నిజాలు మీకు తెలుస్తాయి. మీరు అడగాలి, నాకు స్థాపత్యవేద ప్రకారం ప్లాన్ ఇచ్చినావు కదా, ఏ ఆయాది గణన ఇచ్చినావు అని అడగాలి. ఇక్కడ చూడండి, 7 అంశాలు ఉన్నాయి. 1 2 3 4 5 6 7. సప్తమయాది, సప్తమయాది ఇవ్వాలి అని స్థాపత్య వేదం ఎక్కడ చెప్పలే, ఒరిజినల్ శాస్త్రం ఎక్కడ చెప్పలే. మరి ఇక్కడ చూడండి, నేను మీకు ఒక విషయం చెప్తాను. ఒరిజినల్ శాస్త్రం అంటూ ప్రజల్ని కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా అన్ని నకిలీ ఆయాది క్యాలిక్యులేషన్లు ఇస్తున్నారు. సో వాళ్ళు ఎక్కడైతే ట్రైనింగ్ చేసి వచ్చిండ్రో ఆ ట్రైనింగ్ చేసిన సారు చెప్పిండా అండి సప్తమయాది ఇవ్వాలి అని? చెప్పలే. ఆ సారు ఏం చెప్తాడు? షడ్యాది గణన ఇవ్వాలని చెప్తాడు. ఆ సారు ట్రైనింగ్లో ఏం చెప్పిందో అది చెప్పరు ప్రజలకు. వీళ్ళ సొంత కవిత్వం చెప్తారు, సొంత పైత్య సిద్ధాంతం వాస్తు చెప్తారు మీ అందరికీ.